గోదావరిఖనిలో మంగళవారం రేణుకా ఎల్లమ్మ బోనాల ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గోదావరిఖని కళ్ళుగీత పారిశ్రామిక సహకార సంఘం గ్రూప్ నెంబర్ 1 ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంలో గత 3 రోజులుగా జరుగుతున్న బోనాల ఉత్సవాలు మంగళవారం జరిగిన ఎల్లమ్మ బోనాలతో ఘనంగా ముగిశాయి. మంగళవారం సాయంత్రం స్థానిక దుర్గానగర్లోని మాజీ కార్పొరేటర్ బాలసాని పద్మా స్వామిగౌడ్ ఇంటిలో ఘటం కుడుంకు సాంప్రదాయబద్ధంగా ప్రత్యేక పూజలు నిర్వహించి ఎల్లమ్మ బోనాలతో ప్రదర్శనగా మెయిన్ చౌరస్తాకు తరలివచ్చారు. ఇదే క్రమంలో నగర నలుమూలల నుండి గౌడ కుల బాంధవులు ఎల్లమ్మ బోనాలతో రాత్రి 10 గంటలకు మెయిన్ చౌరస్తాకు చేరుకున్నారు. చౌరస్తాలో గౌడిశెట్టి కళాకారులు, ఒగ్గు పూజారులు ఆధ్వర్యంలో పటాలు వేసి కళా ప్రదర్శనలు చేపట్టారు. అనంతరం రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం వరకు శోభయాత్ర నిర్వహించారు. ఆలయంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య జరిగిన జమదగ్ని మహర్షి రేణుకా ఎల్లమ్మల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. కళ్యాణం అనంతరం అమ్మవారికి బోనాలను సమర్పించి గావు కార్యక్రమాలు చేపట్టారు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తదితరులు మెయిన్ చౌరస్తా వద్ద బోనాలకు స్వాగతం పలికి గౌడ కుల బాంధవులకు శుభాకాంక్షలను తెలియజేశారు.
ఆ ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లుకో నల్లదాకా ఎల్లమ్మో, ఏడుల జోగమ్మ ఎల్లమ్మ, గౌలాడి బిడ్డవమ్మ ఎల్లమ్మో, గవ్వల్ల దండ నీకు ఎల్లమ్మ, నీ దాయి తమ్ముడొచ్చి ఎల్లమ్మో, నిన్నాడి కొలువంగా ఎల్లమ్మ. ఏ దుమ్ము బండారి ఎల్లమ్మో, ఎనక ముడి కట్టుకొని ఎల్లమ్మ, ఆ ఉత్తుత్త పరుగునల్లి ఎల్లమ్మో, మెట్టలు పెట్టి రాయే ఎల్లమ్మ. ఆ శివుని బిడ్డవమ్మ ఎల్లమ్మో, శివునల్లి మాతవమ్మ ఎల్లమ్మ, పార్వతి బిడ్డవమ్మ ఎల్లమ్మో, పంచ కళ్యాణి వే ఎల్లమ్మ, గౌతుని కోడలమ్మ ఎల్లమ్మో, గంభీరవాణివమ్మ ఎల్లమ్మ, జమదగ్ని భార్య వే ఎల్లమ్మో, జడలీర పోసిన వే ఎల్లమ్మ, పుట్టల పుట్టినవే ఎల్లమ్మో, పుట్ట తీరు పుట్టుమవే ఎల్లమ్మ, గట్టు గట్టుల జోరు ఎల్లమ్మో, గచ్చ సుట్టు గచ్చపోతూ ఎల్లమ్మ.
అగ సూర్యుని పట్టినవే మైసమ్మో, సుక్కబట్టు పెట్టినవే మాయమ్మ, చంద్రుని పట్టినవే మైసమ్మో, చంద్రవంక తిప్పినవే మారెమ్మ, జర్రిపోతు పట్టినవే జజమ్మో, జడకొప్పు చుట్టినవే జోగమ్మ, కాలిగజ్జ కళ్ళు మంటే ఎల్లమ్మ, ధరణి దత్తరిల్లనమ్మ ఎల్లమ్మ. ఇక శూలములొక్క చేత ఎల్లమ్మో, సురకత్తులొక్క చేత ఎల్లమ్మ, పరిశారముల కన్నా ఎల్లమ్మో, చంపాలేశుల తల్లి ఎల్లమ్మ.
మా వీరం మా వీరం మా వీరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా వీరాలెల్లమ్మ, చేజిలకర సెట్టెక్కి మా వీరాలెల్లమ్మ, కైలాసం గట్టెక్కి మా వీరాలెల్లమ్మ, చర్రి పోతుల బట్టి మా వీరాలెల్లమ్మ, జంజారాలెత్తితివే మా వీరాలెల్లమ్మ, నాగు పాముల బట్టి మా వీరాలెల్లమ్మ, నడికట్టు కట్టితివే మా వీరాలెల్లమ్మ, త్రాసు పాముల బట్టి మా వీరాలెల్లమ్మ, తలకట్టు కట్టితివే మా వీరాలెల్లమ్మ, మా వీరం మా వీరం మా వీరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా వీరాలెల్లమ్మ.
ఆ విద్దెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, గిలిపిన జడలమ్మ ఎల్లమ్మ, వరసోడు గవ్వలమ్మ ఎల్లమ్మో, పల్లిన జడలమ్మ ఎల్లమ్మ, సోలడు గవ్వలమ్మ ఎల్లమ్మో, సోగిన జడలమ్మ ఎల్లమ్మ, తవ్వెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, తాపిన జడలమ్మ ఎల్లమ్మ, మానేడు గవ్వలమ్మ ఎల్లమ్మో, నీవి మలిపిన జడలమ్మ ఎల్లమ్మ, అట్టెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, నీవి ఒట్టిన జడలమ్మ ఎల్లమ్మ.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములోన కన్నే మాతానంటిరే, అయ్యో యాపా చెట్టంటి నాకు ఇంపుగాయనే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. ఆసరు కట్ట మీది అమ్మి కట్టమైతినే, నీ ఇంటి ముంగట నే సుట్టమైతినే, ఆ ముల్లో కాలేలే ఆ ముత్యాలమ్మనే, నన్ను శరణన్నోళ్ళకి నేను షరతులిద్దునే, అయ్యో కోరినోళ్ళకు నేను కొడుకులిద్దునే, నన్ను అడిగినోళ్ళకు ఆడబిడ్డల నిద్దునే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. ఆ మర్రి చెట్లల్లానే మా ఊరాలినే, ఆ వర్రెల అంపుల్లానే ఒడ్డుకుంటినే, చుట్టూ సెట్టు సలకల్లా నేను సక్కని తల్లినే, ఆ గట్టు మీదున్న గౌన్లాడి బిడ్డనే, ఆ మందొడ్డకు నేను మారమ్మ తల్లినే, ఆ గంగొడ్డుకు నేను గావురాల తల్లినే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు కంపల్లా నన్ను జోలా జోలంటి.
ఆ ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లుకో నల్లదాకా ఎల్లమ్మో, ఏడుల జోగమ్మ ఎల్లమ్మ, గౌలాడి బిడ్డవమ్మ ఎల్లమ్మ, గవ్వల్ల దండ నీకు ఎల్లమ్మ, నీ దాయి తమ్ముడొచ్చి ఎల్లమ్మో, నిన్నాడి కొలువంగా ఎల్లమ్మ. ఏ దుమ్ము బండారి ఎల్లమ్మో, ఎనక ముడి కట్టుకొని ఎల్లమ్మ, ఆ ఉత్తుత్త పరుగునల్లి ఎల్లమ్మో, మెట్టలు పెట్టి రాయే ఎల్లమ్మ. ఆ శివుని బిడ్డవమ్మ ఎల్లమ్మో, శివునల్లి మాతవమ్మ ఎల్లమ్మ, పార్వతి బిడ్డవమ్మ ఎల్లమ్మో, పంచ కళ్యాణి ఎల్లమ్మ, గౌతుని కోడలమ్మ ఎల్లమ్మో, గంభీరవాణివమ్మ ఎల్లమ్మ, జమదగ్ని భార్యవే ఎల్లమ్మో, జడలీర పోసినవే ఎల్లమ్మ. పుట్టల పుట్టినవే ఎల్లమ్మో, పుట్ట తీరు పుట్టుమవే ఎల్లమ్మ, గట్టు గట్టుల జోరు ఎల్లమ్మో, గచ్చ సుట్టు గచ్చపోతు ఎల్లమ్మ.
అగ సూర్యుని పట్టినవే మైసమ్మో, సుక్కబట్టు పెట్టినవే మాయమ్మ, చంద్రుని పట్టినవే మైసమ్మో, చంద్రవంక తిప్పినవే మారెమ్మ, జర్రిపోతు పట్టినవే జజమ్మో, జడగొప్పు చుట్టినవే జోగమ్మ, కాలిగజ్జ కళ్ళుమంటే ఎల్లమ్మ, ధరణి దత్తరిల్లనమ్మ ఎల్లమ్మ. ఇక శూలములొక్క చేత ఎల్లమ్మో, సురకత్తులొక్క చేత ఎల్లమ్మ, పరిశారముల కన్నా ఎల్లమ్మో, చంపాలేశుల తల్లి ఎల్లమ్మ.
మా వీరం మా వీరం మా వీరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా వీరాలెల్లమ్మ, తేజలకర సెట్టెక్కి మా వీరాలెల్లమ్మ, కైలాసం గట్టెక్కి మా వీరాలెల్లమ్మ.